పేరు బోయిన అజయ్, మాది కైలాపూర్ విలేజ్, చిట్యాల మండలం.
ఆ. ఉమ్. ఉమ్.
నేను రీసెంట్గా వారం రోజుల క్రితం బిఎన్ క్రాప్ సైన్స్ది grandx మందు కొట్టిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారం రోజులు అవుతుంది.
ఆ.
ఇప్పటి వరకు నేను ఇది కొట్టినా కానీ ఏ మందు కొట్టలే. దీనిలో పురుగు మందు వేసుకున్నా.
ఆ. మీకు ఈ మందుతోని ఏమేమి అనిపించింది ఒకసారి చెప్పవా? మొక్కను చూపించుకుంటా.
ఈ మందు కొట్టిన కాంచి నల్లి పోయింది, దోమకు పనిచేసింది.
ఉమ్. ఆ, పై ముడత కింది ముడత పోయిందా?
కొంచెము చెట్టు గ్రోత్ లేదు. ఇది కొట్టక ముందు కొట్టిన కానీ గ్రోత్ వచ్చింది, మొత్తం నీట్గా అయింది.
ఆ. ఆ. కనుపులు ఎట్లా వచ్చినాయి? దగ్గర దగ్గర వచ్చినాయా? మీకు ఆకులు ఏ విధంగా వచ్చినాయి? చిట్టి చిట్టి ఆకులు వచ్చినాయా? ఇట్లా ఎలుపు ఆకులు వచ్చినాయా?
చిట్టి చిట్టాకు వచ్చింది, మంచి చిట్టాకు వచ్చింది.
ఆ. ఆ.
చెట్టు మొత్తం మంచిగా బెనియో మందు కొడితే ఏ విధంగా గుబురు వస్తుందో ఆ విధంగా వచ్చింది.
ఆ. ఆ.
ఇది భయం మందు లెక్క అయితే అనిపించలే.
ఈ grandx తోని నువ్వు రైతులు ఇతర రైతులకు ఏం చెప్తావు అనుకుంటున్నావు?
ఇది కంపల్సరీ ఒకసారి క్రాప్ మనకు క్రాప్ సెట్ అయ్యే ముందు ఒకసారి కొట్టుకుంటే మంచిగా మన
ఆ, క్రాప్ సెట్ అయ్యే ముందు కొట్టచ్చు, చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు కూడా కొట్టచ్చు. నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు మిరప పంట?
కొట్టుకోవచ్చు. ఇప్పుడు పంటని మూడు ఎకరాలు వేసినాం.
మూడు ఎకరాలు వేసినావు, మూడు తీసుకొచ్చుకుని కొట్టుకున్నావు, యూట్యూబ్లో చూసి తీసుకున్నావు.
మూడు తీసుకొచ్చుకుని కొట్టుకున్నాం. యూట్యూబ్లో చూసిన.
ఓకే అన్న, thank you.